నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ హెచ్సిఏ అంటే దీనికి చాలా పెద్ద చరిత్ర ఉంది. కానీ ఇప్పుడు ఆ అధ్యక్షుడు చేసినటువంటి వ్యవహారం, జగన్మోహన్ ఎవరైతే హెచ్సిఏ అధ్యక్షుడు ఉన్నాడో ఆయన చేసినటువంటి ఒక భాగోతం వెలుగు చూస్తున్నటువంటి నేపథ్యంలో నిజంగానే ఒక మాయని మచ్చలాగా మిగులుతోంది. ఏం చేశాడు ఇతను అంటే, గత రాత్రి ఈయన్ని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ తర్వాత ఈయన భాగోతం ఒక్కొక్కటి వెలుగు చూస్తుంది. సో ఇప్పుడు హెచ్సిఏ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ను సిఐడి అధికారులు ఎప్పుడైతే అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేశారో తర్వాత ఇప్పుడు ఆయన చేసినటువంటి భాగోతం ఏంటంటే, నకిలీ పత్రాలను ఉపయోగించి ఫోర్జరీ చేసి ఆయన అధ్యక్ష పదవిని పొందినట్లుగా ఆరోపణలు రావడంతో ఈ చర్య తీసుకున్నట్లు సిఐడి ఇప్పుడు తాజాగా ఒక ప్రకటనలో తెలిపింది. అంటే ఇప్పుడు ఆయన హెచ్సిఏ అధ్యక్షుడితో పాటుగా మరో నలుగురిని కూడా అదుపులోకి తీసుకున్నారు. సో ఇప్పుడు సిఐడి చెప్తున్నటువంటి వివరాల ప్రకారం చూస్తే, శ్రీచక్ర క్రికెట్ క్లబ్ పేరుతో జగన్మోహన్ రావు నకిలీ పత్రాలు సృష్టించారు. ఈ క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కవిత, గౌలీపుర క్రికెట్ క్లబ్ అధ్యక్షుడిగా మాజీ మంత్రి ఎవరైతే సి కృష్ణ యాదవ్ ఉన్నారో ఆయన సంతకాలను ఫోర్జరీ చేసి ఆ ఫేక్ పత్రాలను జగన్మోహన్ రావుకు అందజేశారు. వాటిని ఆధారితంగా చేసుకొని ఆయన్ను కొంత హెచ్సిఏ ఎన్నికల్లో పోటీ చేసి అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి నేపథ్యం. సో ఇప్పుడు ఆ తర్వాత హెచ్సిఏలో నిధుల దుర్వినియోగం జరిగిందనే అంశం మీద కూడా టీసీఏ అధ్యక్షుడు గురువారెడ్డి ఫిర్యాదు చేయడంతో ఈ వ్యవహారం ఒక్కసారిగా వెలుగులోకి వచ్చింది. సో ఇప్పుడు ఈ మోసంలో జగన్మోహన్ రావుకు హెచ్సిఏ కోశాధికారి ఎవరైతే శ్రీనివాసరావు, అట్లాగే సిఈఓ సునీల్ సహకరించినట్లుగా కూడా సిఐడి దర్యాప్తులో తెలుస్తోంది. అంటే వాళ్ళ దర్యాప్తులో తేలిపోయింది. దీంతో ఇప్పుడు జగన్మోహన్ రావు, శ్రీనివాసరావు, సునీల్, రాజేందర్ యాదవ్లతో పాటుగా ఫోర్జరీకి ఎవరైతే సహకరించారో అట్లాగే ఫోర్జరీకి పాల్పడినటువంటి కవితను కూడా అరెస్ట్ చేసినట్లు అధికారులు తెలిపారు. సో ఈ వ్యవహారం కనుక కొంచెం ముందు కనుక వెళ్తే మనకి ఐపీఎల్ ఎపిసోడ్ తెర మీదకి వస్తుంది. అంటే దేశ క్రికెట్ అసోసియేషన్ల చరిత్ర ఖచ్చితంగా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి ఒక ప్రత్యేకమైనటువంటి పేజీ ఉంటుంది చరిత్రలో. అంటే ఎందుకు చరిత్ర ఉంటుంది అంటే, శివలాల్ యాదవ్ కానీ అజరుద్దీన్ లాంటి వ్యక్తులు కూడా హెచ్సిఏకి క్రికెట్ అసోసియేషన్కి ముందుగుండి నడిపించారు. కానీ బీసీసీఐ సపోర్ట్ లేకుండానే లాభాల బాట కూడా పట్టించారు. గ్రామీణ స్థాయిలో క్రికెట్ అభివృద్ధికి విశేష కృషి కూడా చేశారు. ఒక రకంగా ఇప్పుడు బీసీసీఐ కింద స్థాయిలో టోర్నీలు నిర్వహిస్తోంది. కానీ ఈ ఆలోచనలకు కొన్ని సంవత్సరాల క్రితమే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ రూపకల్పన కూడా చేసింది. అంటే విజయవంతంగా అమలు చేసింది. కాకపోతే ఆనాడు ఆ రోజుల్లో ఆ స్థాయిలో అవకాశాలు లేకపోవడం వల్ల చాలామంది ప్లేయర్స్ అందరూ కూడా ప్రతిభ వెలుగులోకి రాలేదు. కానీ ఇప్పుడు అవకాశాలు అపారంగా వస్తూ ఉన్నాయి. ఐపీఎల్ లాంటి పెద్ద పెద్ద ఈవెంట్స్ జరుగుతూ ఉన్నాయి, స్పోర్ట్స్ ఈవెంట్స్ జరుగుతూ ఉన్నాయి. వాటిని అంటే ఆ ప్రతిభను ఉపయోగించుకోవడానికి అనేక వేదికలు కూడా ఉన్నాయి. కానీ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ చేతిలో ఉప్పల్ మైదానం ఉంది. మరి ఈ అసోసియేషన్ ఆధ్వర్యంలో త్వరలోనే హైదరాబాద్లో అత్యంత భారీ క్రికెట్ స్టేడియాన్ని కూడా నిర్మించబోతున్నారు. ఇంతవరకు బాగానే ఉన్నప్పటికీ ఈ మధ్య కాలంలో తాజాగా మొన్నటి మొన్న జరిగినటువంటి ఐపీఎల్లో చోటు చేసుకున్నటువంటి ఉదంతం హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ చరిత్రలోనే ఒక మాయని మచ్చలాగా మిగిలిపోతుంది. మరోవైపు ఇప్పుడు ఈయన ఫోర్జరీ వ్యవహారం కూడా బయటకు వచ్చిన తర్వాత అది కూడా ఒక రకంగా మాయని మచ్చలాగా మిగులుతోంది. అంటే ఒక రకంగా బ్లాక్ మార్క్.
మరి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా జగన్మోహన్ను తెలంగాణ సిఐడి అధికారులు గత రాత్రి అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారంటే ఈ మధ్యకాలంలో ఐపీఎల్ జరిగిన సందర్భంగా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ సన్ రైజర్స్ ఏదైతే ఫ్రాంచైజీ ఉందో దాని మధ్య టికెట్ల వివాదం ఏర్పడింది ఆ ఇద్దరు మధ్య. సాధారణంగా హెచ్సిఏకు ఎస్ఆర్హెచ్ అంటే సన్ రైజర్స్ హైదరాబాద్ యొక్క ఫ్రాంచైజీ యాజమాన్యం 10% టికెట్లను ఉచితంగా ఇస్తుంది. మరి మ్యాచ్లు జరిగినప్పుడు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కు సపోర్ట్గా కొంత సన్ రైజర్స్ హైదరాబాద్ యాజమాన్యం 10% టికెట్లను ముందుగానే ఇచ్చేస్తుంది. అవి కాకుండా మరో 10% టికెట్లు ఉచితంగా ఇవ్వాలని హెచ్సీఏ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రావు డిమాండ్ చేసినట్టుగా పెద్ద ఎత్తున గతంలో హల్చల్ చేసింది. దీనికి హైదరాబాద్ యాజమాన్యం ఒప్పుకోలేదు. దీంతో ఆయన లక్నో జట్టుతో హైదరాబాద్ జట్టు తలపడుతున్నటువంటి సందర్భంలో వీఐపీ గ్యాలరీలకు తాళాలు వేసి తమను టికెట్ల కోసం వేధించారని హైదరాబాద్ యాజమాన్యం ఒక లేఖ రూపంలో తెలంగాణ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చింది. అయితే ఈ వ్యవహారం జాతీయ స్థాయిలో చర్చకు దారితీయడంతో తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి వెంటనే స్పందించి సిఐడి విచారణకు ఆదేశాలు జారీ చేశారు. సో ఇప్పుడు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు సిఐడి అధికారులు రంగంలో దిగారు, విచారణ చేపట్టారు. ఆ నేపథ్యంలోనే హైదరాబాద్ యాజమాన్యం తనను హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ పెట్టినటువంటి ఇబ్బందులన్నీ మెయిల్స్ రూపంలో ముఖ్యమంత్రి కార్యాలయాన్ని కూడా తెలంగాణ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లుగా వెలుగులోకి వచ్చింది. మరి ఇప్పుడు ఆ మెయిల్స్లో హెచ్సీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు ఎవరైతే ఉన్నారో తీవ్రమైనటువంటి వేధింపులను పరిగణలోకి తీసుకుని తెలంగాణ పోలీసులు వాటి ఆధారితంగా ఒకసారి రివర్స్ వెనక్కి దర్యాప్తు చేయడం మొదలుపెట్టారు. సో ఇప్పుడు జగన్మోహన్ వేధింపులు నిజమేనని వాళ్ళ దర్యాప్తులు తేలిపోయింది. సో ఎప్పుడైతే సిఐడి అధికారులు రంగంలో దిగారో అప్పుడే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కాళ్ల బేరానికి వచ్చినటువంటి పరిస్థితి. ఆ తర్వాత తమకు 10% టికెట్లు మాత్రమే చాలని, మిగతావి కావాలని అనుకుంటే కొనుగోలు చేస్తామంటూ కూడా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ చెప్పటం. అయితే ఈ విషయాన్ని తెలంగాణ సిఐడి పోలీసులు అంతటితో వదలలేదు, మరీ లోతుగా దర్యాప్తు చేశారు. దీంతో ఇప్పుడు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు జగన్మోహన్ ఒంటెద్దు పోకడలు పోతున్నాడని సిఐడి అధికారుల దర్యాప్తులో కూడా తేలింది. మరోవైపు దీంతో పోలీసులు ఆయన్ని గత రాత్రి బుధవారం అరెస్ట్ చేసిన సందర్భంగా ఇప్పుడు తెర మీదకి కొత్త కొత్త అంశాలు వెలుగు చూస్తాయి. ఆయన మీద అనేక ఆరోపణలు తెర మీదకి వస్తున్నాయి. గత ప్రభుత్వం అండదండలతోనే ఈయన మొత్తం చెలరేగిపోయాడు, హెచ్సిఏలో నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డాడనే ఆరోపణలు తెర మీదకి రావడమే కాకుండా ఏకంగా ఈయన పదవిని కూడా ఫోర్జరీ చేసి ఫేక్ డాక్యుమెంట్లు పెట్టి కొంత పదవిని కూడా కొట్టేసినట్టుగా స్పష్టంగా ఇప్పుడు సిఐడి అధికారులు తేల్చేశారు. సో దీంతో ఇప్పుడు హెచ్సిఏకి ఎప్పుడు లేనటువంటి విధంగా ఈ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ చరిత్రలో ఎప్పుడు లేనటువంటి విధంగా ఒక బ్లాక్ మార్క్ జగన్మోహన్ రావుతో ఏర్పడినటువంటి నేపథ్యం. సో మొత్తం మీద చూస్తే అంతా మాయ చేసి మొత్తం ఒక అధ్యక్ష పదవినే మాయ చేసి కొట్టేశాడంటే మరి నిధుల దుర్వినియోగం, నిధుల గోల్మాల్లో ఇంకెంత మాయ చేసి ఉంటాడో ఒకసారి మీరే అర్థం చేసుకోవచ్చు. సో మీరు కూడా హెచ్సిఏకి మాయని మచ్చలాగా ఇప్పుడు జగన్మోహన్ రావు చేసినటువంటి భాగోతం తెర మీదకి వచ్చినటువంటి నేపథ్యంలో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.